నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ముప్కాల్ మండల కేంద్రానికి చెందిన తాజా మాజీ సర్పంచ్ పై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. హైకోర్టును తప్పుదోవ పట్టిస్తూ తను అక్రమంగా కబ్జా చేసుకున్న లక్ష్మీ కాలువ ఇరిగేషన్ భూములు కలదు. దాదాపు నాలుగు వందల గజాలకు పైగా ఇట్టి ఇరిగేషన్ భూమిని అక్రమంగా కబ్జా చేసుకుని రెండు మడిగెలు నిర్మించి కిరాయిలకు ఇవ్వడం జరిగిందన్నారు. అట్టి వ్యాపార దుకాణాలను తొలగించాలని నీటిపారుదల శాఖ ఆదేశాలు జారీ చేసినప్పటికీ, మాజీ సర్పంచ్ అధికారులను తప్పుదోవ పట్టిస్తూ కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకున్నట్లు అబద్ధం ప్రచారం చేస్తున్నారని, నిర్మించిన మడిగెలను కూల్చివేత ఆపాలని ఆర్డర్ లేదని ఈ సందర్భంగా అన్నారు.
చూడొచ్చు, నాకు ఇది నోటీస్ వచ్చింది కోర్టు నుంచి, హైకోర్టు నుంచి కూలగొట్టమని చెప్పేసి ఇరిగేషన్ వాళ్ళు ఇస్తే అర్జెంట్గా లంచ్ మోషన్ ఫైల్ చేసిండు. మీ అందరికి తెలుసు, లంచ్ మోషన్ చేయాలంటే నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంత అర్జెంటుగా అంటే ఎంత అవినీతి చేస్తే నాలుగైదు లక్షలు పెట్టి ఆ విలువ, ఆ కట్టిన రూమ్ల విలువ కూడా నాలుగైదు లక్షలు ఉండదు, కట్టిన షెడ్ విలువ కూడా నాలుగైదు లక్షలు ఉండదు. కానీ ఆ జాగా నాలుగు వందల నుంచి ఐదు వందల గజాల స్థలం కోసము అర్జెంటుగా లంచ్ మోషన్ ఫైల్ చేసిండు. లంచ్ మోషన్ ఫైల్ చేసి ఇప్పటికి దీనిలో ఎటువంటి ఆర్డర్ రాకున్నా కూడా ఆర్డర్ వచ్చింది, మీరు ఎటువంటిది ఏం చేయొద్దు అని చెప్పి అధికారులను బెదిరిస్తూ అధికారులు కుమ్మక్కై అధికారులు కుమ్మక్కై దీన్ని కూలగొట్టకుండా ఎంఆర్ఓ గారు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి సర్వే చేయకుండా కూలగొట్టకుండా తాత్పారం చేస్తున్నారు. దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా నేను అధికారులను కోరుతున్నాను. దీంట్లో క్లియర్లీ మెన్షన్ చేసిండు, ఏమని చేసిండు, fifty seven by three I'm enjoying the property fifty seven by three survey number fifty seven by three house number is six dash one twenty by four survey number fifty seven by three. దీనిలో నేను తాత్కాలికంగా షెడ్ ఏర్పాటు చేసుకున్నాను. Consisting the shed house over the land in survey number fifty seven by three. Petitioner Kommulu Srinivas ఏం చేసిండంటే ఫిఫ్టీ సెవెన్ బై త్రీ వేసుకున్నా నేను సర్వే నంబరు అని చెప్పిండు. యాక్చువల్లీ నేను నిన్న ఏడీ ఆఫీస్కి పోయినా, ఏడీ ఆఫీస్ పోయి ఫిఫ్టీ సెవెన్ బై త్రీ ఏడుంటుంది సార్ ముప్కాల్ గ్రామంలో అని చెప్తే ఫిఫ్టీ సెవెన్ బై త్రీ శుక్రవారం దేవి పరిసర ప్రాంతాల్లో ఉంటుంది. ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఆనుకొని ఉన్న survey number seventy by one, seventy by two, seventy by three and seventy one by one ఉంది. మరి ఏడికెళ్ళి వచ్చింది ఫిఫ్టీ సెవెన్ బై త్రీ అంటే ఈ నాయకుడు ఏం చేస్తుండు అంటే ఈ కొమ్ముల శ్రీనివాస్ అనే వ్యక్తి ప్రజల్నే కాదు, అధికారులనే కాదు, కోర్టులను కూడా తప్పుదోవ పట్టిస్తున్నాడు. సర్వే నంబర్లు రాంగ్ చేసుకుంటా కోర్టులను కూడా తప్పుదోవ పట్టించి ఇది ఏ విధంగా అంటే మరి ప్రజలకు కూడా అర్థం కావాలా, మరి ఇంత ఘోరంగా కోర్టులను కూడా తప్పు పట్టిస్తున్నాడు అని అంటే మరి ఈయన ఏ విధంగా చేస్తున్నాడు? ముప్కాల్లో గతంలో ఈయన నిర్వహించిన లేఅవుట్లు ఉన్నాయి. Three ninety one Three ninety one by three and three ninety one three ninety five survey నంబర్లలో లేఅవుట్ వేసిండు. ఆ లేఅవుట్లలో కూడా అసైన్మెంట్ ల్యాండ్ ఉన్నది. అసైన్మెంట్ ల్యాండ్ ఉంటే వేరే సర్వే నంబర్ వేసుకొని అక్కడ ప్రస్తుత పరిస్థితి అసైన్మెంట్ ల్యాండ్లలో ఇది వేయడం జరిగింది. మొత్తం గ్రామంలో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా three ninety survey number three నైన్టీలో కూడా three fifty four survey number వేసి త్రీ నైన్టీ లొకేషన్లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మొత్తం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి ప్రజలారా. మీకోసమే నేను నేను పోరాటం చేస్తున్నాను, మీకోసమే. మీరు ఎంతో కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి.